Hello అండి, అందరికీ నమస్కారం. మన Sri matha devotional ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుల కోసం చాలా ప్రత్యేకమైన శుభదినం. ఈ రోజున స్వామివారిని స్మరించడము, పూజించడము చేస్తే పాప విమోచనము, ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యం, విజయం లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. శ్రవణ మాసం మొత్తం భక్తి, శ్రద్ధ, ఉపవాసాల మాసంగా భావించబడుతుంది. శ్రీహరి విష్ణువు, శివుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి వారి ఆరాధనకు అత్యంత శ్రేష్టమైన కాలం. పార్వతీదేవి గౌరీదేవిగా పూజలందుకునే అత్యంత పవిత్రమైన మాసం ఈ శ్రావణ మాసం. అయితే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరం. ఈ రోజున తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి నామస్మరణ, కీర్తన, పూజ, వ్రతాలు చేయడం వల్ల భక్తులు కష్టాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శనివారం స్వామివారికి తులసి దళాలతో అర్చన చేయడం విశేష ఫలితాలను అందిస్తుంది. పూజ విధానం విషయానికి వస్తే ఉదయాన్నే లేచి శుద్ధంగా స్నానం చేసి పూజ గదిని, గృహాన్ని శుభ్రం చేయండి. వెంకటేశ్వర స్వామి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తులసి మాలలతో అలంకరించండి. దీపారాధన చేయండి. రెండు తేలికపాటి నెయ్యి దీపాలు వెలిగించండి. ఈ రోజు విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఓం నమో వెంకటేశాయ అని జపం చేస్తూ కనీసం 108 సార్లు ఈ జపాన్ని చేయండి. తులసి దళాలతో అర్చన చేయండి. గోవిందనామాలు చదువుతూ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు చదువుతూ తులసి దళాలతో స్వామివారికి అర్చన చేయండి. మల్లె పువ్వులు, గులాబీలు, చామంతులు ఇలా పుష్పాలను స్వామివారికి సమర్పిస్తూ స్వామివారిని అందంగా అలంకరించండి. స్వామివారు అలంకరణ ప్రియులు కాబట్టి స్వామివారిని అందంగా అలంకరించండి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. నైవేద్యంగా శుద్ధమైన చక్కెర పొంగలి, పాయసం, బెల్లమన్నం నైవేద్యంగా పెట్టండి. ఈ రోజంతా కూడా వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేస్తూ ఉండండి. శేషచలవాసాయ శ్రీనివాసాయ తే నమః. అలమేన మాకంద మోక్షప్రదాయ నమో నమః. ఈ శ్రీహరి స్తోత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత స్వామివారికి హారతినివ్వండి. శ్రావణ శనివారం రోజున ఇలా పూజ చేయటం వల్ల కుటుంబంలో శాంతి, ఐక్యత పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, న్యాయబద్ధమైన కోరికలు నెరవేరుతాయి, తీరని బాకీలు తీరిపోతాయి. ఇవేవి చేయలేకపోయినా గోవింద గోవింద అనే నామస్మరణని 108 సార్లు చేయండి. స్వామివారికి హారతినివ్వండి. ఇంతేనండి. ఇలా సింపుల్ గా పూజ చేసి కూడా స్వామివారి అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఇదే పూజా విధానాన్ని శ్రవణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. మనస్ఫూర్తిగా భక్తితో చేసే పూజ స్వామివారికి తప్పకుండా చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పూజ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు. Thank you for watching my video.